Andhra అందగాడు శోభన్ బాబు అంటారు, కానీ అంతకన్నా ముందు అందగాడి హోదా మాత్రం హర్నాథ్దే. haranath కెరియర్ పీక్ స్టేజ్లో కొనసాగుతుండగా తన స్వయంకృత అపరాధమే అతను అధఃపాతాళానికి తొక్కేసిందా? దాసరి లాంటి వారితో వచ్చిన ఈగో సమస్యల కారణంగా ఆయన కెరియర్ కష్టాల బాట పట్టిందా? అసలు haranath ఎంతో భవిష్యత్తుండి కూడా కొన్నింటి కొన్ని సినిమాలకు పరిమితం కావడానికి ఎవరైనా కుట్ర చేశారా అన్నది ఎప్పటికీ సస్పెన్సే. haranath tollywood రొమాంటిక్ యాక్టర్స్లో ఒకరు. ఆ రోజుల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి వాళ్ళు టాప్ స్టార్స్గా చలామణి అవుతుండగా haranath తెలుగు తెరపై దూసుకురావడం మొదలైంది. ఒక దశలో తాను రావణ వంటి నెగిటివ్ పాత్రలు పోషిస్తే రాముడు, కృష్ణుడు వంటి పాత్రలు పోషించే రూపమేదని వెతగ్గా ఎన్టీఆర్కు కనిపించిన బెస్ట్ ఆల్టర్నేట్ హర్నాథే. నేషనల్ ఆర్ట్ థియేటర్ బ్యానర్పై వచ్చిన సీతారాముల కళ్యాణంలో ఎన్టీఆర్ రావణ బ్రహ్మగా యాక్ట్ చేయగా శ్రీరాముడి పాత్ర పోషించింది మాత్రం haranath. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గరలోని రాపర్తిలో జన్మించారు haranath. చదువుకున్న రోజుల నుంచే కళలంటే ఎంతో అభిమానం, చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆ రూపం శృంగార భరితంగా ఉండేసరికి ఎవరైనా సరే చూస్తుండిపోవాలనిపిస్తోంది. హర్నాథ్కు సినిమాలో నటించే అవకాశం రావడం ఎంతో చిత్రంగా జరిగింది. ఒకరోజు చెన్నై వాణిమహల్ బస్టాప్లో బస్సు కోసం ఎదురు చూస్తుండగా అతడికి సినిమా ఛాన్సు అనే బస్సు అతడి ముందొచ్చి ఆగింది. వివరంగా చెప్పాలంటే ఆ రూట్లో ముక్కామల కృష్ణమూర్తి అనే సీనియర్ నటుడు, దర్శక నిర్మాత వెళ్తుండగా ఆయన కంట్లో పడ్డారు యువ haranath. ఇతడి తన ఋష్యశృంగ అనే చిత్రానికి గాను తీసుకున్నారు. కానీ haranath రెండో చిత్రమైన మా ఇంటి మహాలక్ష్మి మొదట విడుదలైంది. అలా అలా haranath మొత్తం నూట పదిహేడు తెలుగు సినిమాలు, పన్నెండు తమిళ సినిమాలు, ఒక్కో కన్నడ, హిందీ చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన భీష్మలో శ్రీకృష్ణుని పాత్ర పోషించారు haranath. అలాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శ్రీరామ కథలో మరోమారు రాముడిగా నటించారు. ఎక్కువ సినిమాలు జమునతో జోడీగా చేశారు. ఈ ఇద్దరిది మంచి ఈడు జోడు అనేవాళ్ళు. ఇది haranath ట్రాక్ రికార్డ్. మరెన్నో చిత్రాలు చేయాల్సి ఉండేది. కానీ ఆయన తన తాగుడు వంటి చెడు అలవాట్ల కారణంగా క్రమంగా తెలుగు తెరకు దూరం అవుతూ వచ్చారు. ముఖ్యంగా దాసరి లాంటి వాళ్ళతో తగువులు, ఈగో సమస్యలతో మరింత కష్టకాలాన్ని ఎదుర్కొన్నారు. haranath రోజు తాగేసి సెట్కొచ్చేవారు. అతడంటే ఎంత అభిమానమున్నా ఒక్కోసారి ఇరిటేటింగ్గా మారేది. బాగా చేయాల్సిన సీన్లలో ఇలాంటి మూడ్తో ఉన్న వ్యక్తితో ఎలా అన్న ఆందోళన ఉండేది. జమున కూడా haranath అంటే ఇష్టమే, కానీ అతడి తాగుడు వంటి చేష్టలతో ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాళ్ళు. మరీ ముఖ్యంగా జమున haranath జంట నటించిన నాది ఆడజన్మే, లేత మనసులు వంటి హిట్ చిత్రాలు అప్పట్లో సెన్సేషనల్ హిట్స్. చూడముచ్చటైన ఈ ఇద్దరిని చూడ్డానికి జనం బండ్లు కట్టుకుని మరి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. అలాంటి జమున కూడా హర్నాథ్ను ఈసరించుకోవాల్సిన దుస్థితి ఆయన కల్పించుకున్నారు.
అప్పట్లో దాసరి నారాయణరావు ఒక సినిమాకు అసోసియేట్ కమ్ డైలాగ్ రైటర్. హర్నాథ్కు డైలాగ్స్ వివరించే బాధ్యత దాసరిపై పడింది. అప్పటికే తాను పెద్ద స్టార్ హీరో. డైరెక్టర్ వచ్చి తనకు సీన్లు వివరించాలి, కానీ ఓ అనామకుడా అన్న ఈగో. ఇది తర్వాతి రోజుల్లో దాసరి నుంచి ఎన్నో అవకాశాలు రావాల్సి ఉండగా అడ్డుకట్ట వేసిందని అంటారు. తర్వాత తర్వాత దాసరి పెద్ద దర్శకుడిగా అవతరించారు. ఆ సమయంలో ఎన్నో చిత్రాల్లో హర్నాథ్కు క్యారెక్టర్లు పడాల్సిందే. కానీ haranath అప్పట్లో చేసిన ర్యాష్ బిహేవియర్ కారణంగా దాసరి హర్నాథ్కు ఎలాంటి పాత్ర ఇవ్వలేదని అంటారు. అప్పటికీ haranath వెళ్లి దాసరికి సారీ చెప్పినా ఆయన అందుకు సమాధాన పడలేదని తెలుస్తోంది. అంటే ఒకటి, తాగుడు లాంటి వ్యసనాల బారిన పడి తనకు తాను స్వయంకృత అపరాధం చేసుకుంటే, రెండు, దాసరి లాంటి వాళ్ళతో ఈగో సమస్యలు, మూడు, haranath తమకు పోటాపోటీగా ఎదిగిపోతాడని ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి వాళ్ళు చేసిన కొన్ని కుట్రలు ఫలించినట్లు కూడా చెబుతారు. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకున్న రెండు సుగుణాలు హర్నాథ్కు ఉండేవి. అందులో ఒకటి అందాల రాముడు, కృష్ణుడిగా ఆయన ఎంతో అందంగా కనిపిస్తారు. సరిగ్గా అదే సమయంలో ఏఎన్ఆర్లా రొమాంటిక్గా ఉంటారు. ఈ రెండు కారణాలతో ఈ ఇద్దరు అగ్రనటులు హర్నాథ్ను ఎదగనీయకుండా చేశారు అన్న మాట కూడా అప్పట్లో వినిపించేది. ఇక శోభన్ బాబు వచ్చాక హర్నాథ్కు ఆల్టర్నేట్ లభించడంతో ఉన్న ఆ కాస్త అవకాశాలు కూడా రావడం మానేశాయని అంటారు. ఇలా haranath కెరీర్ గ్రాఫ్ ఎదగాల్సింది పోయి దిగజారిపోయిందని అంటారు సినీ విశ్లేషకులు.